వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జగదాంబ వద్ద ఉన్న సిపిఎం కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది. వార్తల యొక్క వివరములు.
Okay okay.
Visakhapatnam steel plant ఒక ప్రత్యేక ప్యాకేజీ తర్వాత అది ఇంప్రూవ్ అయ్యి తిరిగి నిలబడుతుందని కార్మికుల్లో, ప్రజల్లో వచ్చినటువంటి ఆశలు ఈరోజు సన్నగిల్లిపోతున్నాయి. ఐదులో ప్యాకేజీ ఇచ్చి ఇరవై ఇరవై ఆరులో మూసేయటానికి వాళ్ళు ఒక పెద్ద పథక రచన చేసినట్టుగా కనిపిస్తుంది. ఈరోజు స్టీల్ ప్లాంట్లో లంచ్ అవర్లో మీటింగ్లు పెట్టుకున్నారనే ఒక నెపంతో నలుగురు ఎంప్లాయీస్కి, సాధారణ కార్మికులకి వాళ్ళని సస్పెండ్ చేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, ఎటువంటి సంజాయిషి అడగలేదు. ఏకపక్షంగా యాజమాన్యం ఈ రకంగా కార్మికులను తొలగించడం అని అంటే, ఒకవైపు ఏమో మూడు యూనిట్లు నడిపేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి సాధిస్తాం, లాభాల్లో పెడతామని ఒకవైపు ప్రగల్భాలు పలుకుతూ సాధించి స్టీల్ ప్లాంట్ నిలబెట్టడం సాధ్యమా? కార్మికుల్ని విశ్వాసంలో తీసుకోకుండా, కార్మికుల్ని భాగస్వామ్యం చేయకుండా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులు లేదా మంత్రులు, వాళ్ళకి మద్దతు ఇచ్చే ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళు వచ్చి ఉత్పత్తి చేస్తారా? అలాగే ఒక ఏడుగురు ట్రేడ్ యూనియన్ నాయకులకి, సిఐటి, ఏఐటీసీకి సంబంధించినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులకి నోటీసులు ఇచ్చారు. గతంలో కూడా సిఐటియు ప్రధానమైన నాయకుడికి అయోధ్య రామకేళ్ళకి నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు రామస్వామి, ఇంకా రామకృష్ణ ఏఐటీసీ వీళ్ళ వీళ్ళతో పాటు మొత్తం ఏడుగురికి నోటీసులు ఇచ్చారు. ఇది తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైన చర్య. స్టీల్ ప్లాంట్ని కార్మికుల్ని భాగస్వామ్యం చేసి యూనియన్ని విశ్వాసంలో తీసుకొని నడిపిస్తే వీళ్ళంత త్వరగా ఈ సంక్షోభం నుంచి బయటపడేది పూర్తి స్థాయి ఉత్పత్తిలోకి దిగుతుంది. రోజు కార్మికులను వేధిస్తూ, నోటీసులు ఇస్తూ, సస్పెండ్ చేస్తూ, మొన్న మొన్నేమో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు. డిస్ప్లేస్డ్ వాళ్ళు మన నివా నిర్వాసితులు వాళ్ళను కూడా తొలగించడానికి నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందల మందికి పూర్తి స్థాయి శాశ్వత ఉద్యోగాలు ఇస్తామని చెప్పని ఇవ్వకుండా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. రిటైర్ అయిపోతారు, ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాసి రిటైర్ అయిపోయిన పరిస్థితి. వాళ్ళకి ఇస్తామని వాగ్దానం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వాగ్దానం చేసింది, ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు వాగ్దానం చేశారు. ఎక్కడున్నాడు ఆయన ఇప్పుడు? అసలు స్టీల్ ప్లాంట్ ఇన్ని పరిణామాలు జరుగుతుంటే స్టీల్ కార్మికుల ఓటుతో గెలిచిన పల్లా శ్రీనివాసరావు ఎక్కడున్నాడు? ఎంపీ ఎక్కడున్నాడు? ఏం మాట్లాడరేం? ఇదేనా మీరు కూడా చేస్తున్న పని అని చెప్పి అడుగుతున్నాను. ఆ రోజు ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాట ఏంటి, ఈరోజు చేస్తున్న పని ఏంటి? తో మాట్లాడి దీన్ని పూర్తి స్థాయి ఉత్పత్తి జరిగే విధంగా చూడాలి. తొలగించిన కాన్ కాంట్రాక్ట్ కార్మికుల్ని వాళ్ళని పూర్తిగా అందరినీ తీసుకోవాలి. ఇరవై తేదీ సమ్మె అనేది జాతీయ స్థాయి సమ్మె. ఇరవై తేదీ సమ్మె జాతీయ సమ్మెలో ఈ కార్మికులు కూడా పాల్గొంటారు. వాళ్ళ హక్కు అది. వాళ్ళ హక్కుల్ని కాలరాసే ఇది వీళ్ళకి లేదు. నిర్బంధ చర్యలను ఉపసంహరించుకొని స్టీలు ఉత్పత్తి మీద కేంద్రీకరించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దేశం అంతా కూడా ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత మన దేశాన్ని మోడీ నడుపుతున్నాడా, ట్రంప్ నడుపుతున్నాడా, ఇది పెద్ద చర్చనీయాంశంగా ఉంది. ప్రతి అంశం ట్రంప్ ప్రకటిస్తున్నాడు. కాల్పుల విరమణ దగ్గర నుంచి, కాశ్మీర్ దగ్గర నుంచి ఇప్పుడు విందు భోజనాలకు వచ్చేసాడు ఆయన. పాకిస్తాన్ ఇండియా కలిసి విందు భోజనం చేయాలంట ఆయన సమక్షంలో. అవమానం కాదని అడుగుతున్నాను, భారతదేశానికి అవమానం కాదా? బీజేపీ ఇంకేమన్నా తెక్కయాత్రలు పెడతారా? అసలు జాతీయ జెండాని మోసే హక్కు వాళ్ళకు ఉందని అడుగుతున్నాను. జాతిని తాకట్టు పెట్టి అమెరికాకి జాతీయ జెండా పోసి జనాన్ని మోసం చేయటం కాదా? అక్కడక్కడ అనుకుంటున్నారు. ఇప్పుడు తెలుగుదేశం వ్యవహరిస్తున్న తీరు చూస్తే ఇప్పుడు దాకా లౌకిక పార్టీ గట్టిగా నిలబడింది లౌకికవాదం వైపు. అనేక మంది కోరుకుంటున్నారు లౌకికవాదం బలపడాలి, మత సమాజం బలపడాలని. కానీ తెలుగుదేశం తీసుకుపోయి బీజేపీలో విలీనం చేసేటట్టు కనిపిస్తుంది. జాతీయ స్థాయిలో బీజేపీ పిలిపిస్తే రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం కలవటం ఏంటి వాళ్ళతోటి? వీళ్ళకేం స్వేచ్ఛ లేదా, స్వతంత్రం లేదా? దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ పెట్టి దాడులు చేసి ఉగ్రవాద శిబిరాల మీద ఆపరేషన్ సింధూర్ జయప్రదమైందని రాజ్నాథ్ సింగ్ ప్రకటించాడు. ఇంకా ఆ తర్వాత కాల్పులు కొనసాగాల్సిన అవసరం ఏంటి? పాకిస్తాన్ కాల్పులు చేసి మనం ఎదురు కాల్పులు చేస్తాం, తేల్చుకుంటాం. కానీ మేము పాక్ ఆక్రమిత కాశ్మీర్ని, పాకిస్తాన్ సంగతి మొత్తం తేల్చేస్తాం, వాళ్ళ మిలిటరీ కేంద్రాలను ధ్వంసం చేస్తాం బయలుదేరారు. సడన్గా కాల్పుల విరమణ ప్రకటించారు. జయప్రదం అయిన తర్వాత, ఆపరేషన్ సింధూర్ జయప్రదం అయిందని ఒకసారి ప్రకటించిన తర్వాత రాజ్నాథ్ సింగ్ మళ్ళీ కాల్పు విరమణ అనే అర్థం ఏమిటి? పోనీ ప్రకటిస్తే మనం ప్రకటించాలి. దాడి చేశారు, వాళ్ళు ఒక్కరిని కూడా పట్టుకోవాలా? ఇప్పుడు యుద్ధ విరమణ పాకిస్తాన్ మా కాళ్ళ దగ్గరికి వచ్చింది, ఓడిపోయిందని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఏం హామీ ఇచ్చింది పాకిస్తాన్ మనకి? మేము ఉగ్రవాదులను పట్టిస్తామని చెప్పారా? ఉగ్రవాద శిబిరాలు నాశనం చేస్తామని చెప్పారా? లేకపోతే ఇద్దరం కలిసి ఉగ్రవాదాన్ని ఎదుర్కొందామని చెప్పారా? ఏం చెప్పారు? ఏం హామీ ఇచ్చింది పాకిస్తాన్ మనకి విరమణ చేయటానికి? అంటే ఏ హామీ లేకుండానే ట్రంప్ మాటల మీద వీళ్ళు యుద్ధ విరమణ ప్రకటించారు. అంటే ఇప్పుడు ఏమంటారు, ట్రంప్ కాదు పాకిస్తాన్ మమ్మల్ని అడిగింది అంటారు. పాకిస్తాన్ అడిగింది భారతదేశం మమ్మల్ని అడిగింది అంటారు. ఒకవేళ అడిగింది పాకిస్తాన్ అడిగితే యుద్ధ విరమణ చేస్తారా? పాకిస్తాన్ కోరిందా యుద్ధం చేయమని? ప్రజలు కోరారా? మన దేశ ప్రజలు కోరారా? మీరే పోయారు, మొత్తం తేల్చేస్తాం పాకిస్తాన్ బీజేపీ వాళ్ళు. ఆమె సురే ఖురేషి ఖురేషి చాలా ధైర్యవంతురాలు, ఆమె స్క్వాడ్రన్ లీడరు. కేవలం ఆమె అధికార ప్రతినిధి. తాము అధికార ప్రతినిధి చెప్పినందుకు ఉగ్రవాదులు చెల్లి సోదరి అంటాడా బీజేపీ ఎమ్మెల్యే? ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళు ముట్టికాయ వేసింది. అసలు అటువంటి వాడిని బీజేపీలో ఎలా ఉంది? బీజేపీ స్పందించలా? బీజేపీలో ఉంచుకుంటారు మీరు అతన్ని? సుప్రీంకోర్టు చెప్పి స్పందించింది, బీజేపీ స్పందించలా? ఉగ్రవాదుల సోదరా ఆమె? మన భారతీయ సోదరా?
ఇటువంటి ఇప్పుడు ఆయన మిస్త్రీ, ఆయన అధికార ప్రతినిధి, సెక్రటరీ రక్షణ శాఖకి, గవర్నమెంట్ ఏది చెప్పమంటే చెబుతాడు. కాల్పుల విరమణ అయిన తర్వాత ఆయన మీద, ఆయన కూతురు మీద ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ మీద ట్రోలింగ్ చేయండి. ఎంత ఆర్ఎస్ఎస్ మోక యుద్ధోన్మాదాన్ని ప్రేరేపించి ఇప్పుడు అధికారుల మీద, సైనికుల మీద, అధికారుల మీద ట్రోలింగ్ చేస్తున్నారు. మొత్తం మరలా తిరిగి ఈ క్వార్ట్జ్ గేట్ కోసం ఇచ్చిన దాన్ని ధ్వంసం చేయడానికి పూనుకున్నారు. పోయిన సంవత్సరం ఇదే రకంగా వచ్చి అనధికారికంగా తవ్వుతుంటే అడ్డం పడితే సబ్ కలెక్టర్ వాళ్ళు జోక్యం చేసుకుని ఆపేశారు. మరి ఆపింది గత సంవత్సరం తప్పు అని ఆపింది, ఈ సంవత్సరం మరలా ఎట్లా అనుమతిస్తారు? ప్రజల యొక్క అభిప్రాయం తీసుకున్నారా? గ్రామ సభ పెట్టారా? గ్రామ సభ లేదు, ప్రజల అభిప్రాయం తీసుకోలేదు. అక్కడ పర్యావరణానికి నష్టం, అక్కడ గిరిజనుల యొక్క ఉనికికి నష్టం, వాళ్ళ జీవన భృతికి నష్టం. కాబట్టి కొండలు తవ్వటం, మైనింగ్ కేటా అక్రమ మైనింగ్ కేటాయించడం ఆపాలి. అలాగే IT వీళ్ళకి ఉర్సా కంపెనీకి భూములు తొంభై తొంభై తొమ్మిది రూపాయలు తొంభై తొమ్మిది పైసల కన్నా ముందు ప్రకటించి ఆ తర్వాత రాష్ట్రం అంతా కూడా దాని మీద వ్యతిరేకత వచ్చేసరికి పది రోజుల తర్వాత ఇది కోటి యాభై లక్షలకి ఇస్తామని అడుగుతుంది. ఎవరు ఉర్సా కంపెనీ? మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అడుగుతున్నాం, దీనికి సమాధానం లేదు. ఉర్సా కంపెనీ ఎవరు, దానికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ ఏంటి? టాటా కంపెనీకి ఏదో క్రెడిబిలిటీ ఉంది, కానీ దీనికి ఉన్న క్రెడిబిలిటీ ఏంటి? ఆల్రెడీ ఆ కొండ మీద దాదాపు టూ థర్డ్స్ స్పేస్ ఖాళీగా ఉంది. IT కోసం నిర్మించినటువంటి స్పేస్లో గత ప్రభుత్వం రాజధాని పెడతా ఉన్నారు, IT వాళ్ళని ఖాళీ చేయించారు. ఇప్పుడు కొత్త IT company రాలేదు. వాళ్ళ కేటా ఉన్నవాటిని కేటాయించండి IT కంపెనీలకి. విశాఖను IT హబ్గా తీర్చిదిద్దుతాం అని చెప్పి చెప్ అంటే మాకేం అభ్యంతరం లేదు, అవసరం కూడా. ఇక్కడ సినిమా ఇండస్ట్రీని కూడా డెవలప్ చేయొచ్చు, ఇన్ని అవకాశాలు ఉన్నాయి. కానీ భూములు కట్టబెట్టడానికి కాదు, కార్పొరేట్ కేటాయింపులు అక్రమంగా కేటాయిస్తుంది, అడ్డగోలుగా కేటాయిస్తున్నారు. ఈ అడ్డగోలుగా కేటాయిస్తున్న భూ కేటాయింపుల మీద గత ఇరవై ఐదు సంవత్సరాల్లో జరుగుతూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, వైసీపీ ప్రభుత్వం చేసింది. వీటికి అసలు ఎంతవరకు ఈ ప్రయోజనం నెరవేరిందో కూడా ఎవరికి తెలియదు. భూములు మాత్రం తీసుకుంటున్నారు. ఇప్పుడు రాజధానిలో ఉన్నవాటిలో రాజధాని కట్టలేదు, మళ్ళీ భూములు అంటున్నారు. రాజధాని వాసులు అడుగుతున్నారు, ఉన్నది కట్టవయ్యా, కట్టి చూపెట్టు, ఆ తర్వాత కొత్తగా తీసుకోమని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అసలు ఆలు లేదు చూలు లేదని ముందు ఉన్నదాన్ని పూర్తి చేస్తే క్రమంగా వస్తాయి రైల్వే స్టేషన్ వస్తే, ఎయిర్పోర్ట్.